హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే చాలా చాలా బాగుంటామండి. ఈరోజు అయితే హైదరాబాద్ స్పెషల్ కద్దు కీర్ తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉందండి. ముందుగా కావాల్సినది అయితే సొరకాయని తీసుకోవాలండి. సొరకాయని తీసుకొని పైన తొక్కంతా తీసేసుకోవాలండి. సన్న పీసెస్లా కట్ చేసుకొని లోపల ఉన్న ఇత్తనాల లేయర్ అనేది తీసేసేయాలండి. తీసేసి తురుముకోవాలండి. బాగా మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలు బాగా తురిమి పెట్టుకోవాలండి. దీన్ని అనపకాయ అని కూడా అంటారండి కొంతమంది. ఓకే అండి, చూడండి బాగా తురిమి అయితే పెట్టుకున్నానండి. ఓకే అండి, దీంట్లో కావాల్సింది ఒక గ్లాస్ నిండా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఓకే అండి, ఒకసారి వాటర్లు బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. ఓకే అండి, ఈలోపు స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలండి. ఫ్రెష్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం ఇప్పుడు. ఓకే అండి, పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే కొద్దిగా ఉన్నాయి, అవే వేస్తున్నానండి. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ వేగాయి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు. ఓకే అండి, మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫ్లేవర్ అనేది వెరైటీగా ఉంది అసలు. నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే సొరకాయ తురుము అనేది ఉడకాలి కాబట్టి ఒక అర టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలండి. మంట అనేది లో ఫ్లేమ్ మీదే ఉండాలండి. ఓకే అండి, బాగా ఉడికిపోయింది చూడండి. మనం ఇట్లా పట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా అయిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకోవాలి. ఒక అర లీటర్ పాలు అయితే వేసుకుంటున్నానండి నేను. చిక్కటి వేసుకోవాలండి, వాటర్ ఏం కలపకూడదు. ఓకే అండి, బాగా కలుపుకోవాలి పాలు వేసుకున్న తర్వాత. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. మనం వేసిన పాలు ఒక పావంతు పాలు తగ్గే వరకు బాగా ఉడికించుకోవాలండి పాయసం అనేది. అప్పుడు బాగా చిక్కగా పడుద్దండి, చిక్కగా వచ్చేసిద్ది పాయసం అనేది.
ఓకే అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే. ఓకే అండి, ఇప్పుడు రుచికి సరిపడా చక్కెర వేసుకోవాలి. ఇందులోకి మిల్క్ మేడ్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, మా దగ్గర లేదు అందుకని చక్కెర వేస్తున్నాను. అవి బయట డీమార్ట్లో వాటిల్లో దొరుకుద్దండి, టేస్ట్ బాగుంటుంది అది వేసుకుంటే. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఓకే అండి, పాయసం అనేది కలర్ఫుల్గా ఉండాలి కదండి కద్దు ఖీర్ అంటే. నేనైతే గ్రీన్ కలర్ కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. అది ఆప్షన్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే ఏం లేదండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కద్దు ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత థిక్నెస్గా వచ్చేసిందో. సో అట్లా వచ్చేసినప్పుడు స్టవ్ బంద్ చేసేయాలండి. ఓకే అండి, హైదరాబాద్ స్పెషల్ కద్దు ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. Okay friends, bye.